ఇప్పుడేంటి ప్రీతి అత్తారింటికెళ్ళాలి అంతే కదా అని సీత అనటంతో, ఏంటి నువ్వే వెళ్ళి ప్రీతిని అత్తారింట్లో దిగబెట్టొస్తావా అని చెప్పి అర్చన అంటుంది. కాదు, ప్రీతిని తీసుకెళ్ళటానికి ప్రీతి వాళ్ళ హస్బెండే వచ్చారు అని చెప్పి సీత చెప్తుంది. ఇక సీత విజిల్ వేయగానే హేమంత్ ఇంట్లోకి ఎంటర్ అవుతాడు. హేమంత్ను చూసి అందరూ కూడా షాక్ అవుతారు. మీరేంటండి ఇలా వచ్చారు అని ప్రీతి హేమంత్ దగ్గరికి వెళ్ళి అడుగుతూ ఉంటుంది. మా పిన్నిని, మా అన్నయ్యను, మా డాడీని చూడాలనిపిస్తుందని చెప్పి ఇక్కడికి వచ్చి నువ్వు చేస్తుందేంటి? ఆ విద్యాదేవి గారికి మాకు ఎటువంటి సంబంధం లేదు, అది మీ కుటుంబ సమస్య అని చెప్పి పెళ్లిలోనే మేము చెప్పాం కదా, మేము అనని మాటలన్నీ కూడా మా గురించి ఇక్కడ చెప్పి మా పరువు ఎందుకు తీస్తున్నావు అని హేమంత్ ప్రీతిని నిలదీస్తూ ఉంటే అది అది అని ప్రీతి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఎందుకు ఇదంతా చేస్తున్నావు చెప్తావా, మొహం మూడు ముక్కలయ్యేదాకా కొట్టమంటావా అని హేమంత్ అంటాడు. ఇక ప్రీతి టెన్షన్ పడుతూ ఉంటే రామ్ ప్రీతి దగ్గరకు వచ్చి, ప్రీతి ఇదంతా నాటకమా, ఎందుకు ఇలా చేశావు, నిజం చెప్పు, లేకపోతే నీ చెంపలు రెండు పగిలేటట్టు నేను కొడతాను అని చెప్పి రామ్ అంటాడు. ఇక జనార్దన్ కూడా ప్రీతి దగ్గరకు వచ్చి, ప్రీతి ఇదంతా నాటకమా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. చెప్పు, ఇదంతా ఎవరు చేపించారు ప్రీతి, నీ అంతటా నువ్వే చేశావా లేకపోతే నీతో ఎవరైనా చేపించారా అని సీత ప్రీతిని అడుగుతూ ఉంటుంది. చెప్తావా, మొహం పగలగొట్టమంటావా చెప్పు అని హేమంత్ ప్రీతిపై చెయ్యెత్తుతాడు. చెప్తాను చెప్తాను అని చెప్పి ప్రీతి టెన్షన్ పడుతూ మహాలక్ష్మి పిన్నే ఇలా చేయమని చెప్పింది అని ప్రీతి చెప్తుంది. ఇక అందరూ కూడా షాకింగ్గా మహాలక్ష్మి వైపు చూస్తూ ఉంటారు. విన్నారు కదా, ఈ కథ మొత్తం నడిపించింది మహాలక్ష్మి అత్తయ్యే. ఈ కథకి స్క్రీన్ ప్లే, దర్శకత్వం అంతా కూడా మహాలక్ష్మి అత్తయ్యే. ఇది నేను కనిపెట్టి హేమంత్కి ఫోన్ చేసి విషయం ఏంటో తెలుసుకొని హేమంత్ని ఇక్కడికి రప్పించాను అని సీత చెప్తుంది. అత్తమ్మను ఇంట్లో నుంచి బయటకు పంపించడం కోసం మహాలక్ష్మి అత్తయ్య చేసిన కుట్ర ఇది అని చెప్పి సీత చెప్తుంది. ఏంటి పిన్ని ఇదంతా మీరు చేశారా, ప్రీతితో ఇంత నాటకం ఆడించారా అని రామ్ అడుగుతూ ఉంటాడు. మహా, ప్రతిసారి ఎందుకు ఇలా చేస్తున్నావు, పరువు తీస్తున్నావు, మొన్న ఆడదొంగ ఇంట్లోకి రావటం కూడా నీ పనేనా అని జనార్దన్ అడుగుతూ ఉంటే మహాలక్ష్మి షాక్ అయి అలానే చూస్తూ ఉంటుంది. నాకు కూడా ఆ ఆడదొంగ ఇంట్లోకి రావటానికి కారణం మహాలక్ష్మి అత్తయ్యే అనిపిస్తుంది మావయ్య అని సీత చెప్తుంది. అనవసరంగా కొత్త అల్లుడి ముందు పరువు తీశావు అని జనార్దన్ అంటూ ఉంటే, వదిలేండి బావగారు, మహా మానసిక పరిస్థితి ఈ మధ్య సరిగా లేదు అని అర్చన చెప్తుంది. అవును అన్నయ్య, వదిన మానసికంగా బాధపడుతున్నారు అని గిరి చెప్తూ ఉంటాడు. అంటే మహాలక్ష్మి అత్తయ్యకు పిచ్చని మీరు అంటున్నారా, ఇండైరెక్ట్గా చెప్తున్నారా అని సీత అడుగుతూ ఉంటుంది. నాకు పిచ్చంటే అని మహాలక్ష్మి అంటుంది. నన్నే పిచ్చిది అంటావా అని మహాలక్ష్మి అంటూ ఉంటే, అనటం కాదు పిన్ని, మీ చేష్టలు మీ ప్రవర్తన ఆల్మోస్ట్ అలానే ఉన్నాయి అని చెప్పి రామ్ అంటాడు. నీకు పిచ్చి పట్టిందా పిన్ని, నువ్వు ముందే చెప్పుండాల్సింది, అనవసరంగా మా ఆయనతో అన్నయ్యతో తిట్లు తిన్నాను అని ప్రీతి అంటుంది. ఇంకొకసారి ఇలాంటి పిచ్చి పనులు చెయ్యకు మహా, ఈసారి ఇలానే చేస్తే నిన్ను అనవసరంగా మెంటల్ హాస్పిటల్లో అడ్మిట్ చేయాల్సి ఉంటుంది అని చెప్పి జనార్దన్ చెప్తాడు. ఇక దాంతో మహాలక్ష్మి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకొకసారి ఇలాంటి పిచ్చి పిచ్చి నాటకాలు ఆడటానికి పుట్టింటికి వచ్చావనుకో నీకు మామూలుగా ఉండదు అని హేమంత్ ప్రీతికి వార్నింగ్ ఇస్తాడు. బాబు తను చిన్నపిల్ల, తను చేసిన పని తప్పుగా భావించకు అని సుమతి చెప్తుంది. ప్రీతి తరపున నేను నీకు క్షమాపణ చెప్తున్నాను హేమంత్ అని చెప్పి రామ్ అంటాడు. బ్రదర్, మీ భార్యని మీ ఇంటికి తీసుకెళ్లి బుద్ధి చెప్పుకో అని సీత చెప్పడంతో ఓకే సిస్టర్, మేం బయలుదేరతాము అని హేమంత్ అంటాడు. ఇక ప్రీతి హేమంత్ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. మహాలక్ష్మి అత్తయ్య మతి చెడటానికి మీరిద్దరే కారణం, ఆవిడ కాబట్టి వదిలేశాను, అదే మిమ్మల్ని అయితే దబిడి దిబిడే అని సీత గిరి అర్చనలకు వార్నింగ్ ఇస్తుంది. ఇక గిరి అర్చన కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. నేను కూడా తొందరపడ్డాను సీత, నన్ను క్షమించు అని చెప్పి రామంటాడు. నేను నీ దగ్గర నుంచి క్షమాపణ కోరట్లేదు మామ, నీకు క్లాస్ పీకాలి, పద రూమ్లోకి వెళ్దాం అని చెప్పి సీత అంటుంది. ఇక రామ్ సీత కాస్త దూరం వెళ్ళగానే మామ నువ్వు రూమ్లో వెయిట్ చేస్తూ ఉండు, నేను వస్తాను అని సీత చెప్తుంది. ఇక జనార్దన్ సుమతి దగ్గరకు వెళ్ళి సారీ అండి, మీరు నాకు సైట్ విషయంలో సహాయం చేసినా నేను మీకు ఎటువంటి సహాయం చేయలేకపోయాను. మీ ప్రవర్తన, మీ చేష్టలు అన్నీ కూడా సుమతికి దగ్గరగా ఉన్నాయి. మీ మనసు సుమతి మనసులాగానే అనిపిస్తుంది. నేనే మిమ్మల్ని వెళ్లకుండా ఆపి ఉండాల్సింది, కానీ నా బదులు నా మేనకోడలు సీత ఆ పనిచేసింది. మీరు ఎవరో తేలే వరకు ఇక్కడి నుంచి వెళ్ళటానికి వీల్లేదు, ఇది నా రిక్వెస్ట్ అనుకోండి, ఇంతకంటే నేను ఏం చెప్పలేవను అని చెప్పి జనార్దన్ సుమతితో చెప్తూ ఉంటే సీత చాటుగా ఉండి జనార్దన్ మాట్లాడిన మాటలను విని చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక జనార్దన్ కొంచెం దూరం వెళ్ళి వెనక్కి తిరిగి సుమతి వైపు చూసి నా మాట వింటారు కదా అని అడుగుతూ ఉంటే వింటాను అని సుమతి చెప్తుంది. అయితే మీరు మీ రూమ్కి వెళ్ళండి అని జనార్దన్ చెప్పడంతో సుమతి చాలా సంతోషంగా రూమ్కి వెళ్ళిపోతుంది. ఇక మహాలక్ష్మి కోపంగా గార్డెన్లోకి వెళ్తుంది. ఏంటత్తా, అయిన వాళ్లే నిన్ను అసహ్యంగా చూస్తుంటే నీకు చిరాగ్గా అనిపిస్తుంది కదా, పిచ్చిది అంటుంటే ఇరిటేషన్గా అనిపిస్తుంది కదా, ఇలాంటి పరిస్థితే మీ వల్ల ఒకప్పుడు నాకు కూడా వచ్చింది, అప్పుడు నాకు చచ్చిపోవాలనిపించింది, ఇప్పుడు మీకు కూడా అలానే అనిపిస్తుంది అత్త అని సీత మహాలక్ష్మిని అడుగుతూ ఉంటుంది. ముందు నిన్ను, ఆ తరువాత నన్ను పిచ్చిది అన్న వాళ్ళందరినీ నిలబెట్టి ఉరితీయాలనిపిస్తుంది అని మహాలక్ష్మి చెప్తుంది. అంటే ఇంకా మీరు మారలేదన్నమాట, మీలో మార్పు రాలేదన్నమాట అని సీత అంటూ ఉంటే గంటకొకలా మారటానికి నేను ఊసరవల్లిని కాదే మహాలక్ష్మిని అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అయితే మీలో ఒక స్నేహితురాలు స్వార్థపర్రాల్లా ఎలా మారిందత్తా? స్నేహానికి ప్రాణం పెట్టాల్సిన మీరు ఆ స్నేహాన్ని చంపాలనే అంత నీచంగా ఎలా మారిపోయారు మీరు? విద్యాదేవి టీచరే సుమతి అత్తమ్మని మీకు బాగా తెలుసు. ఆ స్థానం కొట్టేసిన మీరు ఆ స్థానం ఎక్కడ చేజారిపోతుందోనని మీకు భయం. అందుకే ఒకసారి ఆడదొంగను మరొకసారి ప్రీతిని తీసుకొచ్చి అత్తమ్మను ఇంట్లో నుంచి బయటకు గెంటేయాలి నాటకమాడారు. కొట్టేసిన స్థానంలో ఉన్న మీకే ఇంత బాధగా ఉంటే తన స్థానం తీసుకున్న సుమతి అత్తమ్మకు ఇంకెంత బాధ ఉంటుంది? మంచివాళ్ల కోపాన్ని మీరు తట్టుకోలేవరత్తా. అతి త్వరలోనే మీరు ఊహించని షాక్, మీరు కంట తడి పెట్టే షాక్ మీకు ఇస్తాను, గుర్తుంచుకోండి, జాగ్రత్తగా ఉండండి అని సీత చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. నాకు షాక్ ఇస్తే నేను చూస్తూ ఊరుకుంటానానే, నిన్ను చంపేస్తాను, నన్ను నేను కాపాడుకోవడం కోసం ఎవరిని చంపడానికైనా వెనకాడను అని చెప్పి మహాలక్ష్మి మనసులో అనుకుంటుంది. ఇక సీత బెడ్రూమ్లోకి వచ్చేసరికి బెడ్ అంతా కూడా శోభనం బెడ్ లాగా అరేంజ్ చేసి ఉంటుంది. సీత బెడ్ను చూసి షాక్ అవుతుంది.
ఇక అప్పుడే రామ్ శోభనం పెళ్లి కొడుకులాగా పాల గ్లాస్తో రూమ్లోకి వస్తాడు. మామ సెటప్ గెటప్ చేంజ్ అయింది, మామూలు రూము శోభనం రూమ్ అయింది, నేను తీసుకురావాల్సిన పాల గ్లాసు నువ్వు తీసుకొచ్చావు అని సీత అడుగుతూ ఉంటుంది. సీను రివర్స్ అయింది సీత అని రామ్ అనటంతో అంటే నీ తప్పు నువ్వు తెలుసుకున్నావన్నమాట అని చెప్పి సీత అడుగుతుంది. అవును సీత, ప్రీతి ఏడ్చుకుంటూ బ్యాగ్తో ఇంటికి వచ్చేసరికి నువ్వు ఎంత చెప్తున్నా కూడా వినిపించుకోకుండా టీచర్ గారిని తిట్టేశాను. ఇప్పుడు నువ్వు ఎలాగూ నా పైన కోప్పడతావు కదా, అందుకే నీ కోపం తగ్గించడానికి ఇలా సెటప్ చేశాను సీత అని చెప్పి రామ్ అంటాడు. అయితే నాతో తిట్లు తినాలని ఫిక్స్ అయిపోయావన్నమాట అని చెప్పి సీత అంటుంది. అవును సీత, తిడితే తిట్టావు గాని నీ భర్తను కదా కాస్త చూసి తిట్టు అని చెప్పి రామ్ అంటాడు. నేను తిట్టకూడదని ఫిక్స్ అయ్యాను మామ అని చెప్పి సీత అంటుంది. మరి ఈ సెటప్ అంతా వేస్టా అని చెప్పి రామ్ అడుగుతూ ఉంటే నిన్ను కొట్టాలని ఫిక్స్ అయ్యాను మామ అని చెప్పి సీత అంటుంది. కొడతావా, కొడతావని తెలిస్తే సెటప్ ఇంకా ఎక్కువ తయారు చేసేదాన్ని కదా సీత అని చెప్పి రామ్ అంటాడు. మామ నీకు ఈ మధ్య కాక పట్టడం ఎక్కువైపోయింది అని చెప్పి సీత అంటుంది. అవును సీత, కర్రతో కొడతావా చేత్తో కొడతావా అని రామ్ అంటూ ఉంటే ప్రేమతో కొడతాను అని చెప్పి సీత అంటుంది. అదెలా అని రామ్ అడుగుతూ ఉంటే ఆ పాలు ఇలా ఇవ్వు, ముందు నేను కొన్ని తాగి నీకు ఇస్తాను అని చెప్పి సీత అంటే అదేంటి సీత, ముందు పాలు తాగాల్సింది నేను కదా అని రామ్ అంటాడు. సీను రివర్స్ అయిందని నువ్వే చెప్పావు కదా మామా అని సీత చెప్పడంతో సరే మామ పాలు తాగు నువ్వే అని రామ్ సీతను మామ అని పిలుస్తూ పాల గ్లాసుని సీతకిస్తాడు. సీత కొన్ని పాలు తాగి ఇదిగో సీత నువ్వు తాగు అని చెప్పి రామ్కి గ్లాస్ ఇస్తుంది. ఇక ఇప్పుడు ఏం చేయాలి మామ అని రామ్ అడుగుతూ ఉంటాడు. ఏముంది, నా కాళ్ళు ఒత్తాలి, నన్ను లాలించాలి, ఆలించాలి, కథలు చెప్పి నన్ను నిద్రపుచ్చాలి అని చెప్పి సీత రామ్ని గట్టిగా లాగి బెడ్ మీదకు విసిరేసి లైట్స్ ఆఫ్ చేస్తుంది. ఇంకా సీత సుమతి ఇద్దరు కూడా కిచెన్లో ఉంటారు. సీత నన్ను ఎలాగైనా మహాలక్ష్మి ఇంట్లో నుంచి బయటకు పంపించాలని విశ్వ ప్రయత్నాలు చేస్తుంది అని సుమతి చెప్తూ ఉంటుంది. అవునత్తమ్మా, ప్రీతిని తీసుకొచ్చి పెద్ద నాటకమే ఆడింది అని చెప్పి సీత అంటూ ఉంటే నువ్విచ్చిన జలక్కి మహాలక్ష్మి షాక్ అయింది అని చెప్పి సుమతి చెప్తుంది. నాతో పెట్టుకుంటే షాకుల్ని కేకుల్లా అంతే తినిపిస్తానత్తమ్మా అని సీత చెప్తూ ఉంటే సుమతి నవ్వుతూ ఉంటుంది. ఇక అప్పుడే ఆఫీస్ నుంచి మేనేజర్ వస్తాడు. సీత మేడం సీత మేడం అని పిలుస్తూ ఉంటే ఏంటి మేనేజర్ గారు ఇలా వచ్చారు అని సీత అడుగుతూ ఉంటుంది. మేడం మీరు ఆఫీస్కి రాక చాలా రోజులు అవుతుంది కదా, ఫైల్స్ మీద మీ సైన్స్ కావాలి, అన్నీ పెండింగ్లో ఉన్నాయి అని మేనేజర్ చెప్తూ ఉంటే ఇలా ఇవ్వండి మేనేజర్ గారు, ఎన్ని సంతకాలు కావాలంటే అన్ని సంతకాలు చేస్తాను అని సీత చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే మహాలక్ష్మి వచ్చి నీ సంతకాలు ఏం అవసరం లేదు అని చెప్పి చెప్తూ ఉంటుంది. అదేంటత్తా, నిన్నటి వరకు ఆఫీస్కి వెళ్ళింది నేనే కదా అని సీత అంటుంది. అది టెంపరీ మాత్రమే మేనేజర్ గారు, ఈ రోజు నుంచి నేనే ఛార్జ్ తీసుకుంటున్నాను, ఆఫీస్కి వచ్చి సంతకాలు పెడతాను వెళ్ళండి అని చెప్పి మహాలక్ష్మి చెప్పడంతో మేనేజర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఏంటత్తా ఆఫీస్లో నేను ఎదిగిపోతానని మీరు కంగారు పడిపోతున్నారా అని చెప్పి సీత అంటుంది. అంత లేదు, అని మహాలక్ష్మి అనటంతో నీ తప్పులన్నీ బయటపడతాయని కంగారు పడుతున్నావా అని చెప్పి సీత అంటుంది. నన్ను కరెక్షన్ చేసే స్టేజ్లో నువ్వు లేవు అని మహాలక్ష్మి అంటుంది. అప్పుడే రామ్, జనార్దన్ కిందికి వస్తూ ఉంటారు. మహాలక్ష్మి మాటలు విని సీత ఆఫీస్లో అంతా బాగా చేసిందని చెప్పి నువ్వే అప్రిషియేట్ చేసావు కదా మహా అని చెప్పి జనార్దన్ అడుగుతూ ఉంటాడు. అవును పిన్ని, సీత అంతా కరెక్ట్గానే చేసింది కదా అని చెప్పి రామ్ అంటాడు. సీత ఆఫీస్లో అంతా కరెక్ట్గా చేయలేదు, మనల్ని పిచ్చి వాళ్ళని చేసింది అని మహాలక్ష్మి చెప్తుంది. ఏం మాట్లాడుతున్నారత్తా అని సీత అంటుంది. నువ్వు ఆఫీస్లో చేసిన గోల్మాల్ గురించి చెప్తున్నానే అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. సీత ఆ రోజు కాన్ఫరెన్స్లో మాట్లాడిన మాటలన్నీ సొంతగా మాట్లాడినవి కాదు, తన చెవిలో ఇయర్ పాడ్స్ పెట్టుకొని జైల్లో ఉన్న ఈ విద్యాదేవితో కాన్ఫరెన్స్లో మాట్లాడింది అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. మీరు మాట్లాడిన మాటల్లో సగం మాటలు నాకు అర్థమే కాదు. నేను మిమ్మల్ని పిచ్చిదాన్ని చేశానని చెప్పి మీరు నన్ను పిచ్చిదాన్ని చేయాలని చూస్తున్నారా అత్తయ్య అని సీత అడుగుతూ ఉంటే, అవును పిన్ని, సీతకు అవేమీ తెలీదు, అంత టెక్నాలజీ తెలీదు అని చెప్పి రామంటాడు. అవును మహా, జైల్లో ఉన్న విద్యాదేవి గారికి ఫోను, ల్యాప్టాప్ ప్రొవైడ్ చేయరు కదా అని చెప్పి జనార్దన్ అంటాడు. ఇప్పుడు నేనేం చెప్పినా కూడా మీకు అర్థం కాదని నాకు తెలుసు. అర్థమయ్యే రోజు అంతా కూడా మీకు అర్థమవుతుంది. కానీ ఈ రోజు నుంచి సీత ఆఫీస్కి రావటానికి వీల్లేదు, నేనే చూసుకుంటాను అని మహాలక్ష్మి చెప్తుంది. అలా అంటారా? అయితే నేను ఈ రోజు నుంచి నా చీరల బిజినెస్ నేను చూసుకుంటాను అని సీత చెప్తుంది. సరే మహా, మేము ఆఫీస్కి బయలుదేరుతున్నాం అని చెప్పి జనార్దన్ అంటాడు. ఇక జనార్దన్ వాళ్ళు వెళ్ళిపోగానే మహాలక్ష్మి కూడా వెళ్తూ ఉంటే, ఆగత్తా, నీ టైం అస్సలు బాలేదు, చూసావా మామ మామయ్య ఇద్దరు కూడా నాకే ఓటేశారు అని చెప్పి సీత చెప్తుంది. నిన్ను ఆఫీస్కి రాకుండా చేశాను కదవే, అది చాలు అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. ఇక మహాలక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోగానే సుమతి, సీత ఇద్దరు కూడా ఒకరికొకరు హైఫై కొట్టుకొని చాలా సంతోషపడుతూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.